నేనేం చెప్పాను మే పద్నాలుగవ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మృతి చెందింది జూన్ నాలుగవ తారీఖు పెద్ద కర్మ అని చెప్పడం జరిగింది కొంచెం చేయండి నేను చెప్పిన దానికి ఏమైనా తేడా ఉందా ఏ రోజైతే నన్ను తీసుకెళ్ళి వాడు చంపాలని చూశాడో అదే రోజు ఎన్నికలు ముగియటం అనేది దేవుడి సంకల్పం ఎందుకంటే పదమూడు ఎలక్షన్ అయింది పద్నాలుగు గంటల అనుకోవచ్చు కానీ చాలా చోట్ల పోలింగు ఒంటి గంట రెండు దాకా జరిగింది సో పద్నాలుగుకి ఎక్స్టెండ్ అయింది విపరీతంగా జనం ఓట్లు వేశారు ఖచ్చితంగా వేశారు ఇవాళ అనుకున్నట్టుగానే మరి చివరికి పదే మిగులుతాయేమో కూడా చెప్పలేం మెజారిటీలు కూడా మనం మాట్లాడుకున్నప్పుడు మీకు ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటే ఉండిలో ఇంతకుముందు ఎప్పుడూ రానంత మెజారిటీ వస్తుందన్న గుర్తుందా మీకు అప్పుడు గతంలో ముప్పై ఎనిమిది వేలు అయ్యేస్తారు అది దాటుతుంది అనుకున్నాను కానీ ఇలా అరవైకి చేరువులో ఉంటామని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నిజం చెప్పుకోవాలి ఇదంతా చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ గారిలా కష్టం చంద్రబాబు నాయుడు గారి కష్టం కళ్యాణ్ గారి త్యాగం కలగలిపిన విజయం ఇవాళ మనకు వచ్చిన ఈ విజయం దీనికి కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సరైన సమయంలో అండదండలు అందించడం ఎంతో ఆనందదాయకం రెండున్నర సంవత్సరాలుగా ఈ మూడు పార్టీలు కలుస్తాయి చివరిలో భారతీయ జనతా పార్టీ కలుస్తుంది అని నేను చెప్పిన దేశం ఒకే ఒకటి నేను ఎంపీగా పోటీ చేయకుండా ఎమ్మెల్యేగా పోటీ చేశాను అంతే తేడా కూటమి తరపునే అంతకుమించి నేను చెప్పిన విషయాలన్నీ కూడా జరిగినాయి కానీ అందరికీ మరి అనుకున్నవన్నీ జరగవు కానీ ఒక మంచి పర్పస్ కోసమే నా ఈ మార్పు జరిగిందేమో అని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను ఈ గొప్ప విజయానికి కారణమైన చంద్రబాబు నాయుడు గారికి కళ్యాణ్ గారికి అలాగే అద్భుతమైన సహకారాన్ని అందించిన నా ప్రజలకే కాకుండా మీడియా మిత్రులకు ముఖ్యంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రతిపక్ష స్థానం కూడా లేదు సో ఆయనకి ఏ హోదా లేదు ఆయన అసెంబ్లీకి రాడు ఇంట్లో కూర్చున్నప్పటికీ కూడా దరిద్రపు ఆలోచనలన్నీ మానేసుకుని రాజకీయాల నుంచి విరమించి పిల్లలకు పెళ్లి చేసి మనవలు మనవరాళ్ళతో జీవితం గడుపుకుంటే బెటరు ప్రజా జీవితంలోకి ఇంకెప్పుడు వచ్చే ప్రయత్నం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి ఈ పార్టీ వరకు అయితే మేము క్రతువు కూడా అయిపోయింది మళ్ళీ తిరిగి రాకుండా ఆత్మను కూడా పైకి పంపించేస్తున్నాం దయచేసి రాజకీయాల్లోకి మళ్ళీ వచ్చి ప్రజల మనసుల్ని మరింత గాయపరుస్తని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక విన్నపం న్యాయపరంగా నన్ను ఎవరైతే నన్ను దారుణంగా హింసించారు వారు తప్పక శిక్షింపబడుతురు అని ఈ సందర్భంగా నేను నా తరపున నన్ను కొట్టినప్పుడు నేను చావులు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు నాకు ఎంతోమంది నాకు సంపూర్ణ మద్దతు ముఖ్యంగా మహిళలు ఎంతో సంపూర్ణ మద్దతు నాకు తెలియజేశారు ఆ మహిళా కూడా వన్స్ అగైన్ వాళ్ళ కాళ్ళకి వాళ్ళ పాదాలకి నేను నమస్కరిస్తూ ఎంతోమంది వారి తల కూడా అప్పుడు సమర్పించడం జరిగింది వాళ్ళందరికీ ముఖ్యంగా మహిళలందరికీ నా పాదాబంధనాలు నేనేం చెప్పాను మే పద్నాలుగవ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మృతి చెందింది జూన్ నాలుగవ తారీఖు పెద్ద కర్మ అని చెప్పడం జరిగింది కొంచెం చేయంతి నేను చెప్పిన దానికి ఏమైనా తేడా ఉందా ఏ రోజైతే నన్ను తీసుకెళ్ళి వాడు చంపాలని చూశాడో అదే రోజు ఎన్నికలు ముగియటం అనేది దేవుడి సంకల్పం ఎందుకంటే పదమూడు ఎలక్షన్ అయింది పద్నాలుగు గంటలు అనుకోవచ్చు కానీ చాలా చోట్ల పోలింగ్ ఒంటి గంట రెండు దాకా జరిగింది సో పద్నాలుగుకి ఎక్సిడెంట్ అయింది విపరీతంగా జనం ఓట్లు వేశారు ఖచ్చితంగా వేశారు ఇవాళ అనుకున్నట్టుగానే మరి చివరికి పదే మిగులుతాయేమో కూడా చెప్పలేం మెజారిటీలు కూడా మనం మాట్లాడుకున్నప్పుడు మీకు ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటే ఉండిలో ఇంతకు ముందు ఎప్పుడూ రానంత మెజారిటీ వస్తుందన్న గుర్తుందా మీకు అప్పుడు గతంలో ముప్పై ఎనిమిది వేలు హైయెస్ట్ అది దాటుతుందని అనుకున్నాను కానీ ఇలా అరవైకి చేరువులో ఉంటామని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నిజం చెప్పుకోవాలి ఇదంతా చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ గారిలా కష్టం చంద్రబాబు నాయుడు గారి కష్టం కళ్యాణ్ గారి త్యాగం కలగలిపిన విజయం ఇవాళ మనకు వచ్చిన ఈ విజయం దీనికి కేంద్రంలో ఉన్న భారతీయ జనతా